తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్ గా పదవీ బాధ్యతలను స్వీకరించారు బండ్రు శోభారాణి. తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్ గా నియమితులై నేడు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న బండ్రు శోభారాణికి రాష్ట్ర మహిళా శిశు అభివృద్ధి గిరిజన సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయతో పాటు కలిసి శుభాకాంక్షలు తెలిపారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. శోభారాణికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో హరివర్ధన్ రెడ్డితో పాటు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ నాయకులు రొండా మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ నూట్లాడకు.
అయినందుకు శాసనసభ ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలను కలిగి ఉంటానని, రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేస్తానని మరియు నేను చేపట్టనున్న కర్తవ్యాన్ని శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.